ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైసీపీ అధికారం కోల్పోయినప్పటికీ కూడా వైసీపీకి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో సచివాలయ ఉద్యోగులు, దానికి సంబంధించి ఒక కథనాన్ని అయితే మనం చూద్దాం. బుద్దాం గ్రామంలో సచివాలయ ఉద్యోగుల వింత ప్రవర్తన. అంటే సచివాలయం అనేది తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయనకు మాత్రమే మనం ఫేవర్గా చేయాలి అనేటువంటి భావన అయితే సచివాలయ ఉద్యోగుల్లో ఒక 60% వరకు అయితే ఉంది. 40% ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి మనకి సంబంధించి జాబులు ఇవ్వాలి కాబట్టి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు, సచివాలయ ఉద్యోగాలు తీయాలి కాబట్టి తీశారు అని చెప్పి చదువుకున్న వాళ్ళు కొంతమంది అయితే మూర్ఖంగా ఆయనే మనకి జాబులు ఇచ్చారు, ఆయనే ఆయన సొంత ఇంట్లో నుంచి శాలరీస్ తీసుకొచ్చి ఇస్తున్నారు అనే భ్రమలో ఉన్నారు. దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం. గ్రామంలో టీడీపీ సర్పంచ్ ముసలయ్య, ఉప సర్పంచ్ భాస్కర్ రాజు, వార్డు మెంబర్లకు కూడా తెలియకుండా సమాచారం అనేది ఇవ్వకుండా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టారు. ఇది మనం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి, ఆయన తానంతటికి తానుగా తాడేపల్లిలో తన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కాకినాడకు సంబంధించి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే సర్పంచులు కావచ్చు, ఉప సర్పంచులు కావచ్చు, చివరికి వార్డు మెంబర్లతో సహా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకి చేరువయ్యే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. దీనికి సంబంధించి టీడీపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పెన్షన్ పంపిణీలో స్థానిక నాయకులను కలుపుకొని పంపిణీ చేయమని ఆదేశించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆదేశాలు కూడా తుంగలో తొక్కి పెన్షన్లు పంపిణీ చేసిన వైనం అది అర్థమైంది కదా. ఆయన కావచ్చు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటుంటే కొంతమంది ప్రభుత్వం తరపు నుంచి కావచ్చు, లేకపోతే వారి యొక్క పర్సనల్ లైఫ్లో జాబులు మనకిచ్చారు కాబట్టి అన్న దురుద్దేశంతో కావచ్చు, ప్రభుత్వాన్ని పక్కన పెట్టేసి పక్కదారుల్లో పోతున్నటువంటి కొంతమంది అధికారులు చేసిన నిర్వాహకం ఇది. నా రూటే సపరేటు అంటూ ఉద్యోగుల పనితీరు, నాయకులకు విలువనివ్వని తరుణం, ప్రజలకు జవాబుదారీగా ఎలా ఉంటారని ప్రజల ఆగ్రహం. అధికారులు స్పందించి సదరు ముఖ్యమంత్రి ఆదేశాలు పాటించని అధికారులపై చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. అది అర్థమైంది కదా. అంటే బుద్దాం గ్రామానికి సంబంధించి సచివాలయ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో దానిలో పనిచేస్తున్నటువంటి, ఆ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి కొందరు ఉద్యోగుల యొక్క మూర్ఖపు ప్రవర్తన వలన విధంగా అధికారంలో ఉన్న పార్టీని కూడా హేళన చేస్తూ ప్రభుత్వాన్ని పట్టించుకోకుండా ఒక పార్టీకి ఊడిగం చేస్తూ ప్రజల్ని పక్కన పెట్టేస్తున్నారు అన్న ఉద్దేశంతో వారంతటికి వారు చెప్పిన విషయం ఏంటంటే, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అది ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారిపైన ప్రభుత్వం తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలి అని ప్రజలైతే కోరుకోవడం జరిగింది.